మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం మంత్రి రోజా గారు మరోసారి తెరపైకి వచ్చారు. దాదాపు హైదరాబాద్ నుంచి వచ్చి నాన్ లోకల్గా ఉన్న పవన్ కళ్యాణ్ ఈరోజు ఇక్కడ ఓటు కూడా చెల్లదు ఆయనకి. అలాంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో విషం చెందుతున్నాడు, తన మీడియా ద్వారా అబద్ధ ప్రచారాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పి. ఈరోజు అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేస్తున్నా కూడా అబద్ధ ప్రచారం చేస్తున్నాడు, విషం కక్కుతున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, మరి ఆవిడకి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఆవిడ నాన్ లోకల్ అది ఇది అని మాట్లాడుతున్నారు కదండి. ఆవిడ లోకల్గా ఉన్న నగరికి ఏం చేసిందో ఒకసారి చెప్పమనండి. ఆవిడ ఎంతసేపు పాపం హైదరాబాద్లో జబర్దస్త్ ప్రోగ్రాములు తీసుకోవడము, లేకపోతే రైతులు పంటలు మునిగిపోయి వాళ్ళు కౌలు రైతులు అందరూ బాధపడుతుంటే రెయిన్ డ్యాన్స్లు వేయడము, వర్షంలో డ్యాన్స్లు వేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఆవిడ వచ్చి మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదండి. ఆవిడకి ఏంటంటే సినిమాల్లో చేసి చేసి డైలాగులు రాసుకుని విని అప్పచెప్పడం అలవాటు అయిపోయి ఇప్పటికీ ఎవరో ఒకరు స్క్రిప్ట్ అందిస్తూ ఉంటారు. ఆ స్క్రిప్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం. ఆ స్క్రిప్ట్ మీద బాగా ఫిక్స్ అయిపోయి ఆవిడ, ఓకే నేను తిడితే నాకు బాగా ఇంకా మంచి మంచి, ఇప్పుడు ఎలాగో నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆవిడ సీట్ రావాలి కన్ఫామ్గా అనేది ఇంకా ఆవిడ డౌట్గానే ఉంది. ఆ సీట్ రావాలంటే ఏం చేయాలి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి, తిడితే అప్పుడు సీట్ వస్తుంది ఆవిడ. అందుకని చెప్పి ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నారంటే ఆయనకి ఇక్కడ లేదు అక్కడ లేదు అని మాట్లాడుతున్నారు. ఆయనకి ఎక్కడ ఉంది ఓటు ఎక్కడ ఉంది, ఆయన ఎక్కడున్నాడు అని కాదండి, ఆయన ఏమేం చేశారు, ప్రజలకి ఎవరెవరు కష్టాల్లో ఉన్నారో వెతుక్కుని వెళ్ళి వాళ్ళందరికీ సాయాలు చేస్తున్నారు. ఆయన ఒక్కసారి ఆయన సాయం చేసినవన్నీ చూస్తే మీకే సిగ్గేస్తుంది, మనమా మాట్లాడుతుంది దీని గురించి అని చెప్పి. ఇలాంటి వాళ్ళు కూడా మాట్లాడితే ఎలా, మీరే చెప్పండి.
అదే అంటే ముఖ్యంగా రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాకే పల్లెలు కానీ ఊరు మారిందని చెప్పి కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. ప్రజా వైద్యం కానీ నాడు నేడు ద్వారా బడులు మన జీవితాలే మారే పరిపాలన అంటే ఇలా ఉండాలని చెప్పి మాట్లాడుతున్నారు కదా, నిజంగా ఎంతవరకు గ్రామాలు అనేవి ఎంతవరకు అభివృద్ధి చెందాయని చెప్తారు ఏంటి?
అది ప్రచార ఆర్భాటం లాగే ఉంది తప్పితే ఏం మారిందండి? నిజమే చాలా మారింది. ఎలా అంటే ఇంతకుముందు చిన్న చిన్న గొంతులు ఉండేవి, ఇప్పుడు పెద్ద పెద్ద గుంతలు అయిపోయి వాళ్ళు వెళ్తున్నారో పడిపోతున్నారో ఎక్కడ ఏం పడిపోతుందో తెలియనంత రేంజ్లో గుంతలు ఉన్నాయి రోడ్డు మీద. ఒక్క రోడ్డు కాదు, ఆంధ్రప్రదేశ్లో ఏ రోడ్డుకి వెళ్ళినా సరే మీకు గుంతలు తప్పితే రోడ్లు కనపడవు. ప్రతిరోజు ఎక్కడో ఒకటి యాక్సిడెంట్లు అవుతున్నాయి. అలాగే స్కూల్స్ గురించి చెప్తున్నారు, స్కూల్స్లో మీరు ఏం చేశారు, ఇంగ్లీష్ మీడియం బళ్ళు పెట్టామన్నారు, దానికి ఎంతవరకు జనాలు వస్తున్నారు? ఎందుకు అంటే నువ్వు స్కూల్స్ మీద వాటి మీద హాస్పిటల్స్ మీద ఎందుకు నువ్వు ఎక్కువ ఇది చూపిస్తున్నావు అంటే అందులో కూడా స్కామ్ చేయొచ్చు అని. స్కూల్స్ మీద ఇప్పుడు వాళ్ళు మధ్యాహ్న బోధ పథకం అని చెప్పేసి, లేదంటే వాళ్ళకి బ్యాగ్స్ ఇస్తున్నామని, పిల్లలకి నైన్త్ క్లాస్ పిల్లలకి సైకిల్ ఇస్తున్నామని చెప్పి ఆడపిల్లలకి, లేదంటే యూనిఫామ్స్ ఇస్తున్నామని బ్యాగ్స్ ఇస్తున్నామని, ఇది ఒక పెద్ద స్కామ్ కదా. ఆయన ఇచ్చిన బ్యాగ్స్ ఒకసారి చూడండి, వన్ మంత్ కూడా ఎవరికి పనికి రావట్లేదు. అది ఇలా తీసుకెళ్ళి అలా తీసుకురాగానే చినిగిపోతున్నాయి. అలాగే యూనిఫామ్స్ అంతే పరిస్థితి. ఇలా ఎందులో చూసినా ఆయన డొలతనం తప్పితే ఆయన పరిపాలన ఎక్కడుంది? అలాగే హాస్పిటల్స్ అంటున్నారు, అంబులెన్స్లు స్టార్ట్ అయిన బోల్డ్ అంబులెన్స్లు ఒకే రోజు స్టార్ట్ చేశారు వందల కొద్దీ. ఒక్క అంబులెన్స్ అయినా కరెక్ట్గా వచ్చిందా? చాలామంది అంబులెన్స్ రాక చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అందులో మా మదర్ కూడా ఉన్నారు, అంబులెన్స్ టైంకి రాక చనిపోయిన వాళ్ళు. అలాంటప్పుడు నువ్వు ఎక్కడ ఏం బాగు చేసావు, ఎవరికి బాగు చేసావు? ఎంతసేపటికి ఆయన డెవలప్ చేశాడండి. వాళ్ళ ఇంటి తాడేపల్లి ఆయన ప్యాలెస్ ఉంది కదా, ఆయన చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్నీ బలవంతాన్ని ఖాళీ చేసి చేయని వాళ్ళని బెదిరించి అక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని చంపించి ఇలా చేసి ఆయన డెవలప్ చేసుకున్నాడు. ఏంటి అంటే ఆయన ఇంటికి వెళ్ళే రూట్ని ఒక టూ కిలోమీటర్స్ మేర మొత్తం అంతా డెవలప్ చేశాడు, చాలా బాగా చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన ఇంటికి వెళ్ళే రూట్ కదా.
అదేంటో ఒక ఎవరికి అందకూడదు అన్నట్టు. మంత్రి ముఖ్యమంత్రి ప్రజాపాలన అంటే ఎలా ఉండాలి అని అందరికీ అందుబాటులో ఉన్నాడు. అలా ఉంటే ఉంటుంది. కానీ ఆయన ఎక్కడున్నాడు అందుబాటులో చెప్పండి? ఆయన దగ్గరికి వెళ్ళాలంటే చాలా సెక్యూరిటీని దాటుకుని వెళ్ళాలి. అసలు ముందు అక్కడ దాకా వెళ్ళడమే కష్టం. ఇంకా ఎవరన్నా వెళ్ళి వాళ్ళ బాధలు ఏం చెప్పుకుంటారు? ఇదా పాలన అంటే? నువ్వు ప్రజల దగ్గరకు వచ్చి కదా చూపించాలి, వాళ్ళ బాధలు తెలుసుకోవాలి కదా. నీకు ఎంతసేపటికి దాక్కుని వెళ్ళడమే సరిపోతుంది. నువ్వు ఎప్పుడు చూసినా అంతమంది ఒక హాఫ్ అన్ అవర్ ముందు హాఫ్ అన్ అవర్ తర్వాత అందరినీ ఆపేస్తావు. నిన్న నిన్నటికి నిన్న కూడా అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేశానని చెప్పాడు. ఆ అంబేద్కర్ విగ్రహంకి హైదరాబాద్లో కూడా ఓపెన్ చేశారు కదా, వాళ్ళు నూట నలభై కోట్లతో ఓపెన్ చేస్తే నువ్వు నాలుగు వందల కోట్లు ఎవరికి పెట్టావు, ఎందుకు పెట్టావు అంటే దాంట్లో కూడా మిగిల్చుకున్నావుగా నువ్వు. ఎవరిని పోగు చేస్తున్నావు? నీ మనుషులనా, నీ సొంత వాళ్ళనా, లేకపోతే నీ బలగానా, నీ సొంత ప్రాపర్టీని పెంచుకుంటున్నావా?
అదే అంటే ఇక్కడ సంక్రాంతి సంబరాలు అంటూ కూడా తిరుమల దేవస్థానం సెటప్ కూడా ఏం జరిగింది ఇంటి దగ్గర దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అనిపిస్తుంది?
అది చాలా చిరాగ్గా మాకైతే చాలా అసహ్యంగా అనిపించిందండి. ఎందుకంటే దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి, దేవుడు మన దగ్గరికి రాకూడదండి. ఈరోజు అయోధ్యలో శ్రీరామ మందిరం గురించి అక్కడ జరుగుతోంది, రామ ప్రతిష్టాపన జరుగుతుంది. ఎంతోమంది పెద్ద పెద్ద ప్రముఖులందరూ అక్కడికి వెళ్ళారు. అంతేగాని వాళ్ళింటి గుమ్మాల్లో వేయించుకోలేదే, టెంట్లు వేయించుకోలేదే. నువ్వు టెంట్ వేయించుకునేది నీ పెళ్లికి వేయించుకో, లేదంటే మీ ఇంట్లో ఫంక్షన్స్కి వేయించుకుంటావు. అంతేగాని దేవుడి కోసం ఇంటి దగ్గర అంటే నువ్వు దేవుడి గుడికి కూడా వెళ్ళలేకపోతున్నావా? అంత భయమా నీకు? దేవుడి గుడికి వెళ్ళడానికి కూడా భయపడి నువ్వు గుమ్మంలో టెంట్లు వేయించుకుని ఆ సెట్టింగ్ వేయించుకుని అంతంత కోట్లు ఖర్చు పెడుతున్నావు. ఎవరి సొమ్ము ఖర్చు పెడుతున్నావు? ఎవరి సొమ్ము అది? ఎవడబ్బా సొమ్ము అని చెప్పి తీసుకెళ్ళి ఖర్చు పెడుతున్నావు? నీ అబ్బాయి పెట్టుకో తీసుకెళ్ళి, అంతేగాని జనాలు తీసుకెళ్ళి పెడితే ఎవరు ఊరుకోరు. ఇక్కడ చూస్తున్నారు జనాలు అంతా.
అదే
ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, నీ గట్టిగా గుణపాతం వస్తుంది. అది
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు ఈ రోజున, చరిత్రను వ్యతిరేకిస్తూ కూడా దళితుల్ని కించపరిచేలాగా నీచమైన రాతలు, ఇలాంటి నీచులు దుర్మార్గులు మన సమాజంలో ఉన్నందుకు బా చాలా బాధాకరంగా ఉంది అని చెప్పి కొన్ని పత్రికల మీద ఆయన చాలా విమర్శలు చేస్తున్నారు కదా, మరి ఎటువంటి సమాజం?
దళితుల గురించి ఆయన మాట్లాడితే చాలా చిరాగ్గా ఉంటుందండి. వాళ్ళకే దళితులకే కోపంగా ఉంది. ఒక డాక్టర్ ఆయన, ఒక డాక్టర్ ఆయన ఆ డాక్టర్ని ఎలా అయితే రోడ్డు మీదకి ఇచ్చి ఆయనకి పిచ్చెక్కిందని చెప్పి ఆయన జస్ట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ సరిగా లేవు, మాస్కులు ఇవ్వట్లేదు జనాలకి అని చెప్పి అడిగినందుకు ఆ డాక్టర్ని పిచ్చెక్కిచ్చి ఆయన జైలు పాలు చేయించి ఆయనకి ఎన్ని ఎటువంటి గతి పట్టించాడో అందరికీ తెలుసు. అలాగే సీను గారు ఉన్నారు, కోడికత్తి సీను అని చెప్పి అందరికీ ఫేమస్, తను కూడా దళితుడే కదా. ఇప్పటి వరకు కనీసం నువ్వు ఆయన కేసులో కోర్టుకు కూడా హాజరవ్వలేకపోయావే, ఎందుకంత భయం నీకు? నీకు పొడి చేశారు, చంపేశారని చెప్పి కేసు వాదిస్తున్నావు, అబ్బాయిని జైల్లో పెట్టావు, వాళ్ళ ఫ్యామిలీ అంతా నీకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి అడుగుతున్నారు, బాబు బాబు నన్ను మా అబ్బాయిని వదిలిపెట్టయ్యా అని చెప్పి. అయినా సరే నువ్వు కనీసం కోర్టుకి హాజరవ్వలేకపోతున్నావు. ఇన్ని సంవత్సరాల నుంచి కేసు నడుస్తుంది, ఆ అబ్బాయి మాత్రం జైల్లో ఉండాలా, నువ్వేమో ఇంట్లో కూర్చుంటావు ఏసీ రూముల్లో. ఇదా నువ్వు దళితులకు చేసే న్యాయం? ఒక్కరికి చేసి న్యాయం చేశా అని చెప్పి నిరూపించమనండి. దళితులు దళితులు అంటాడు, పేరుకు మాత్రమేనండి. ఆయన ఏ కులాన్ని వాడుకున్నా ఏ మతాన్ని వాడుకున్నా ఆయన ఓటు బ్యాంకు కోసం రాజకీయం తప్పితే ఆయన ఎవరిని ఉద్ధరించింది లేదు.
అంటే చివరిగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తాడు, నూట డెబ్బై ఐదు ఇచ్చిన హామీలు తీర్చాడు కాబట్టి, గతంలో పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ అవినీతి జరిగినప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోయారు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అవినీతి జరిగినప్పుడల్లా అడుగుతూనే ఉన్నారు కదండి. ఆయన చాలా చెప్పారు. ఆఖరికి మొన్న ఆ ఆడపిల్లలు కనిపించట్లేదు ముప్పై వేల మంది అని చెప్పి చెప్పారు. ఆయన దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నారు ఆ మాట, ఆడపిల్లలు కనిపించట్లేదు ఆంధ్రాలో, ఏం జరిగిందో ఎంక్వైరీలు చేయండి చేయండి అని. పైనుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకున్నా కూడా ఆయన మీద వాలంటీర్లతో కేసు పెట్టించారు తప్పితే ఆయన జరిగింది కరెక్ట్ కాదు కదండి. అసలు అక్కడ జరుగుతుంది ఏంటి, చెప్పేది ఏంటి, చేసేది ఏంటి, పొంతనే ఉండట్లేదు దేనికి ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు చేసేదానికి. ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఆడవడము అంత తప్పితే ఆయన ఇంకేమీ చేయరు. ఇప్పుడు కొత్తగా TDP కూడా అలయన్స్లో ఉంది కాబట్టి రెండు పార్టీలను కలిపి తిడుతున్నాడు ఆయన. అంతకుమించి ఆయన ఏదైనా కొత్తగా చేసింది చెప్పమనండి. ఆయన నెక్స్ట్ సీఎం కావాలి అనుకుంటున్నాడు కదా, అనుకోవాలి అంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో కాదు, ముందు నువ్వు ఉన్న చోట నువ్వు ఎక్కడైతే పోటీ చేసావో అక్కడ కనీసం డెవలప్మెంట్ ఉందా? నువ్వు ప్రతి చోట ఏదైనా డెవలప్మెంట్ చేస్తే కనీసం ఈ లాస్ట్ రెండు నెలల్లో ఏమన్నా చేస్తే ఉంటుంది. కానీ నీకు ఇంతసేపు నీ కార్యవర్గాన్ని మార్చుకోవడము, ఉన్న ఇన్ఛార్జీలు మార్చుకోవడము, మంత్రి పదవులకి ఎమ్మెల్యేలు మార్చడము ఎందుకు చేస్తున్నావు నువ్వు? నువ్వు అన్ని మంచి పనులు చేస్తే ఇవేం చెయ్యవు కదా, నీకెందుకు భయం? మరి why not one seventy five అన్నప్పుడు మార్చకూడదు కదా, సేమ్ క్యాడర్ని మెయింటైన్ చేయాలిగా. ప్రతి చోట క్యాడర్ని మార్చావు, ఎందుకు మార్చావు నువ్వు? నీకు భయం లేకపోతే? నీకు భయం ఉంది కాబట్టే ఓడిపోతాను భయంతోనే అందరినీ మార్చుకుంటూ వస్తున్నావు. చాలామంది నీ దగ్గర ఉండకుండా వేరే వేరే పార్టీలోకి ఎందుకు వెళ్ళిపోతున్నారు? జనసేనలో కానీ TDP లో కానీ ఎందుకు వస్తున్నారు? నీ టార్చర్ భరించలేక వాళ్ళందరూ బయటకు వస్తున్నారు. నీకు అడ్డం తిరిగితే నువ్వు ఇష్టం వచ్చినట్లు చేస్తావని తెలుసు కాబట్టి భయపడి వాళ్ళు బయటకు వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ భయంతో వస్తున్నారు తప్పితే ఇంకేమీ లేదు. అంతేగాని అవతల వాళ్ళు ఏదో ఆశ చూపించారు అందుకే వెళ్ళిపో అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఆశ చూపించితే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారని చెప్తున్నావు. మరి నువ్వేం ఆశ చూపించి మిగతా వాళ్ళు నీ దగ్గర తెచ్చుకున్నావు ఇంతకుముందు? మరి సేమ్ నీకు కూడా అదే రూల్ అప్లై అవుతుంది కదా.